దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నా. ఈ దిన వాక్య ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి 103వ కీర్తన 4వ చరణాన్ని చదువుకును. సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు, కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు. గడిచిన దినమంతయు నీ దయగల హస్తాల చాటును కాపాడి మరొక దినమును మేము అనుభవించడానికి, గడపడానికి నీవిచ్చినటువంటి ఈ గొప్ప ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయమందు నీ వాక్యము ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడి అందరినీ బలపరచుమని, నీ కరుణ కటాక్షములకు దూరముగా ఉన్నవారు నిన్ను ప్రేమించిన ఆయన, నీవు కరుణగల దేవుడవు, కటాక్షము చూపే దేవుడవు, కరుణ కటాక్షములను నిన్ను ప్రేమించే వారికి కిరీటముగా అనుగ్రహింపచేసే దేవుడు అని గ్రహించి నీ యొద్దకు రావడానికి కృపను అనుగ్రహించుమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఆయన్ను మనం ప్రేమిస్తే మనం ఆయన్ని ప్రేమించటం కాదు, కానీ ఆయనే మనలను ముందుగా ప్రేమించారు కాబట్టి, మన కొరకు ఆయన తన ప్రాణాన్ని ఇచ్చారు కాబట్టి మనము కృతజ్ఞతగా మనం ఆయన్ని ప్రేమించాలి. ప్రభునందు ప్రియులారా, ఎవరైతే ఆయన్ని ప్రేమిస్తారో, ఎవరైతే ఆయన ఆరాధిస్తారో, ఎవరైతే ఆయన అడుగుల జాడల ప్రకారం నడుస్తారో వారికి బైబిల్ గ్రంథములో 7 రకాల కిరీటాలు, ఇంకా చాలా కిరీటాలు ఉన్నాయి, వాటిలో 7 రకాల కిరీటాల గూర్చి ఈరోజు చెప్పాలని ఆశపడుచున్నాను. మొదటి కిరీటం పరిశుద్ధ కిరీటము. ఇది పరిశుద్ధులకు ఇవ్వబడుతుంది. పాత నిబంధనలో పరిశుద్ధంగా ఉండేటువంటి యాజకులకు ఏర్పాటు చేయబడినది ఆ పరిశుద్ధ కిరీటము. ఎవరైతే పరిశుద్ధ ప్రవర్తన కలిగి ఉంటారో వారికి ఇవ్వబడుతుంది. అలాగే లేవీయకాండం 21వ అధ్యాయం 11, 12 వచనాల్లో అక్కడ కూడా ప్రధాన యాజకునికి ఒక కిరీటం ఇవ్వబడుతుంది. అదేమిటంటే దేవుని అభిషేక తైలపు కిరీటం. మొదటిది పరిశుద్ధ కిరీటం, రెండవది అభిషేక తైలపు కిరీటం. ఎవరైతే తమ పాపములను కడుక్కొని ప్రభువాని ఆత్మతో అభిషేకించని దేవుని ఆత్మను పొందుకుంటారో వారికి ఇవ్వబడేది అభిషేక తైలపు కిరీటం. మూడవది కీర్తనలు 8వ కీర్తన 4వ చరణములో దేవునికి ప్రేమించే ప్రతి ఒక్కరికి ఇవ్వబడేది ఏంటంటే మహిమా ప్రభావములు అనే కిరీటం. దేవుడు మహిమా ప్రభావములకు అర్హుడు. అయితే ఆయన్ని ప్రేమిస్తున్నటువంటి మనల్ని కూడా మహిమతో ప్రభావముతో మనల్ని అభిషేకించే దేవుడు, మహిమా ప్రభావములను మనకు కిరీటముగా ఇచ్చేటువంటి దేవుడు. నాలుగవ కిరీటం ఏమిటంటే అపరంజి కిరీటం. 21వ కీర్తన 1 నుండి 3 వచనాల్లో మనకు కనబడుతుంది. ఎవరైతే ఆయన బలమును బట్టి ఆనందిస్తూ ప్రార్థించే వారికి, ప్రేమించే వారికి ఇవ్వబడేది అపరంజి కిరీటం. ఐదవది దయా కిరీటం. దేవుని కృప ద్వారా ఎవరైతే ఆయుష్ పొందుచున్నారో, కృప మీద ఆధారపడ్డారో, 65 కీర్తన 11వ చరణం ప్రకారము వారికి ఇవ్వబడేది దయా కిరీటం. ఆరవది కరుణా కటాక్షములు అనేటువంటి కిరీటం. మనందరికీ తెలిసింది 103వ కీర్తన 1 నుండి 3 చరణాలు. ఎవరైతే ప్రభునందు ప్రియులారా ఆయన సన్నుతిస్తారో, కృతజ్ఞత కలిగి ఉంటారో వారికి ఇవ్వబడేది కరుణా కటాక్షములనే కిరీటం. చివరిగా సామెతలు 14వ అధ్యాయం 18వ వచనములో వివేకంతో నడుచుకునే వారికి ఇవ్వబడేది జ్ఞానం అనే కిరీటం. ప్రభునందు ప్రియులారా, ఇవి ఒక్కొక్కరికి ఒక్కొక్క కిరీటం ఇవ్వబడుతుందని నేను చెప్పట్లేదు, కానీ 7 కిరీటాలు అందరం కలిగి ఉండాలి. 7 కిరీటాలు అందరం కలిగి ఉండాలి. ఏదైనా ఒక భవనం నిలబడడానికి 7 స్తంభాలు అవసరం అనుకోండి. ఆ ఇంజనీర్ ప్లాన్ ప్రకారం ఒక స్తంభం తీసివేసినా ఆ ప్లానింగ్ రాదు కదా. అలాగే పరలోక రాజ్యానికి మనం వారసులం అవ్వాలంటే ఈ కిరీటాలు మనం కలిగి ఉండాలి. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఈ ఉదయకాలమున మనము ఈ 7 కిరీటములు, పరిశుద్ధ కిరీటం, అభిషేక తైలపు కిరీటం, మహిమా ప్రభావములు కలిగిన కిరీటం, అపరంజి కిరీటం, దయా కిరీటం, కరుణా కటాక్షములు కలిగిన కిరీటం, జ్ఞానం అనే కిరీటం, వీటినన్నిటినీ మనం పొందుకుందాం. అటువంటి ధన్యత ప్రభువారు మనకు దయచేయునుగాక. God bless you. ప్రభు మిమ్ములను మీ కుటుంబ సభ్యులను దీవించి తన కిరీటాలతో, ఆశీర్వాదపు కిరీటములతో అభిషేకించునుగాక. God bless you. Praise the Lord.